తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: తల్లిదండ్రుల మీద దయలేని కొడుకు పుట్టినా మరణించినా ఒకటే. అలాంటి వాడు పుట్టలోన పుట్టి పుట్టలోనే నశించే చెదల్లాంటి వాడు. కథ పేరు జీవిత పాఠం. పద్యం ఆధారంగా కథ. అనగనగా ఒక ఊరు. అక్కడ నివసించే పది సంవత్సరాల క్రిష్ చాలా బాధగా ఉన్నాడు. అమ్మా నాన్న ఇద్దరూ యాక్సిడెంట్లో చనిపోయారు. ఇప్పుడు తన పరిస్థితి ఏమిటి, ఎలా అని బెంగగా ఉన్నాడు. వచ్చారు తన మేనత్త యశోద మరియు మామయ్య నందగోపాల్. వారిని చూడగానే కొండంత బలం వచ్చింది. అమ్మా నాన్న తర్వాత తనని అంత ఆప్యాయంగా అపురూపంగా చూసుకునేది వారే. వీరిని చూసి నాయనమ్మ బావురమంది. అన్ని కార్యక్రమాలు అయిపోయాయి. ఇప్పుడు వీడిని నన్ను ఎవరు చూసుకుంటారు? నాకున్న ఇద్దరు కొడుకుల్లో ఒకడు లేడు, ఇంకొకడు నన్ను క్రిష్ని ఇంటికి కూడా రానివ్వడు. ఏం చేయాలి నేను? దేవుడికి ముందే తెలుసేమో ఇలా అవుతుందని, అందుకే మాకు పిల్లలు లేకుండా చేశాడు. మేము క్రిష్ని దత్తత తీసుకుంటాం, వాడితో పాటు మిమ్మల్ని కూడా. మీ ఇద్దరూ బెంగ పెట్టుకోవద్దు. నేను అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసుకోవటానికి నెల రోజులు పడుతుంది. అప్పటి వరకు మేమిద్దరం ఇక్కడే మీతో పాటు ఉంటాము. ఆ తర్వాత మనం మా ఇంటికి వెళ్దాం, సరేనా అన్నాడు నందగోపాల్. క్రిష్ వచ్చి నందగోపాల్ని గట్టిగా హత్తుకున్నాడు. మామయ్య ఇంట్లో అడుగుపెట్టాక క్రిష్ ఇంకా నాయనమ్మ కోలుకోసాగారు. క్రిష్ని ఇంటి దగ్గర స్కూల్లో జాయిన్ చేశారు మామయ్య. కాలం ఎంతో తొందరగా సాగిపోతుంది. క్రిష్ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసి చాలా మంచి మార్కులతో పాస్ అయ్యాడు. వారి తల్లిదండ్రుల కోరిక క్రిష్ ఐఐటిలో చదువుకోవటం. ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యాడు. కానీ స్నేహితులతో ఎక్కువసేపు గడుపుతున్నాడు. ఇదివరకున్నంత శ్రద్ధ చదువు మీద లేదు. ఇవన్నీ గమనిస్తున్న మామయ్య అన్నాడు, చూడు క్రిష్, నువ్వు ఇంతవరకు చదివింది ఒక ఎత్తు, ఇప్పుడు చదవబోయేది ఇంకో ఎత్తు. నువ్వు ఇంకా ఎక్కువ కష్టపడాలి. ఈ రెండు మూడు నెలలంటే ఏదో స్నేహితులతో కలిసిమెలిసి ఉన్నావు. ఆ తర్వాత మళ్ళీ మంచిగా చదువుకుంటావు అనుకుంటే ఏమిటి ఇదంతా? ఇలా కుదరదు. నువ్వు మంచి ఏకసంతాగ్రహివి. ఈ మొబైల్ గేమ్స్కి అట్రాక్ట్ అవ్వటం నాకు నచ్చటం లేదు. ఇలా ఉంటే నీలాంటి మంచి తెలివిన్న అబ్బాయి భవిష్యత్తు మీ తల్లిదండ్రులు కోరుకున్నంత గొప్పగా ఉండదు. ఈ మాటలు క్రిష్కి అస్సలు నచ్చలేదు. కానీ తనకి ఉండటానికి ఒక చోటు, అత్తమామయ్య ప్రేమ కావాలి, నాయనమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పుడూ ఒక్క మాట కూడా అనని మామయ్య ఇలా అనేసరికి చాలా పౌరుషం వచ్చింది. ఆ రోజు నుంచి మామయ్య దగ్గర ఇంకా ఎప్పుడూ ఒక్క మాట కూడా పడొద్దని క్రిష్ బాగా చదవసాగాడు. ఆ కృషి వల్లే ఆల్ ఇండియా ర్యాంక్ సంపాదించాడు. అత్తయ్య, మామయ్య, నాయనమ్మ సంతోషం అంతా ఇంతా కాదు. చుట్టాలందరూ మెచ్చుకున్నారు. అందరూ అన్నారు, ఇదంతా మీ మామయ్య ప్రేమ వల్లే సాధించావు, నిన్ను కంటికి రెప్పలా చూసుకున్నాడు, ఎంతో కష్టపడ్డాడు అని అంటుంటే నచ్చలేదు క్రిష్కి. కాలేజ్లో జాయిన్ అయ్యాడు. రోజు అత్తయ్యతో నాయనమ్మతో మంచిగా మాట్లాడుతూ ఎంతో ఆనందంగా గడుపుతున్నాడు.
ఈ జీవితం ఒక కొత్త లోకంలా ఉంది. చదువు, మంచి పోటీ వాతావరణం, కొత్త కొత్త స్నేహాలు బాగా నచ్చాయి తనకి. ఇంకా బాగా చదువుకుని సెటిల్ అవ్వటమే అనుకున్నాడు. చుట్టూ ఉన్న అందరూ తనని ఇష్టపడటం, ఆప్యాయంగా చూసుకోవటం ఇవన్నీ బాగా నచ్చాయి. ఇన్నాళ్ళు ఇంట్లో ఎంత ప్రేమ పొందినా ఇప్పుడు గడుపుతున్న ఈ సమయం బాగా నచ్చింది. రెండో సంవత్సరం అయిపోయింది. అప్పటికి మామయ్యతో ఇష్టంగా మాట్లాడి మూడు సంవత్సరాలయ్యింది. ఎన్నోసార్లు ఫోన్ చేసినా ఏదో పని ఉందని, లేకపోతే నిద్ర వస్తుందని ఏదో ఒకటి చెప్పుకుంటూ వస్తున్నాడు. సెలవులకు ఇంటికి వెళ్ళినప్పుడు మామయ్య ఇంట్లో ఉంటే నిద్రపోతూ ఉండటం, అలా కాకుంటే ఫ్రెండ్స్తో బయట గడపటం అలా చేస్తూ వచ్చాడు. సెలవులు అయ్యాక వెళ్ళి జాయిన్ అయ్యాడు. మూడో సంవత్సరం మొదలైంది. సబ్జెక్ట్స్ అన్నీ ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. కొత్త బ్లాక్, రూమ్మేట్స్ మారారు. అంతలో లాంగ్ వీకెండ్ కలిసి వచ్చేసరికి ఫ్రెండ్స్తో కలిసి దగ్గరలో ఉన్న వాటర్ ఫాల్స్ చూడటానికి వచ్చాడు. రాగానే క్రిష్కి ఒకటే జ్వరం. డాక్టర్ చూసి వైరల్ ఫీవర్ అన్నారు. ఒక్కడే అలా రెండు రోజులు నీరసంగా ఉన్నాడు. తనకి అత్తయ్య మామయ్య జ్ఞాపకం వస్తున్నారు. ఏడుపు వస్తుంది, ఆకలిస్తుంది. అత్తయ్యకి ఫోన్ చేద్దామంటే యాత్రలకు వెళ్ళింది, నాయనమ్మకు చెప్తామంటే కంగారు పడుతుంది. మామయ్యకి కాల్ చేయాలంటే ఇన్నాళ్ళు ఏదో పిచ్చి కోపం పెట్టుకున్నాను, ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని మాట్లాడాలి? తన మీద తనకే కోపం వచ్చింది. ఇంతలో బయట ఎవరో తలుపు తట్టారు. తలుపు తీసే ఉంది. గొల్లెం పెట్టుకునే ఓపిక లేదు. పక్కన రూమ్మేట్స్ ఎవరైనా వచ్చారేమో అని చూశాడు. తనకు ఆశ్చర్యంగా అనిపించింది. కళ్ళలోంచి నీళ్లు జలజలా రాలిపోతున్నాయి. ఏదో తెలియని బలం వచ్చింది. లేచి కూర్చున్నాడు. మామయ్య అని పిలిచాడు. ఒక అంగలో మామయ్య క్రిష్ దగ్గరికి వచ్చి హత్తుకున్నాడు. నాకెందుకో దిగులుగా అనిపించిందిరా, రెండు రోజుల నుంచి నీ నుంచి ఫోన్ రాలేదు ఇంట్లో ఎవరికి, అందుకే వెంటనే బయలుదేరి వచ్చేశాను అని అన్నాడు. మామయ్య నన్ను క్షమించండి, మీరు నాకు ఎంతో ప్రేమని పంచారు, కానీ నేను మీ మీద ఎంతో కోపం పెంచుకున్నాను. మీకు గౌరవం ఇవ్వకుండా మిమ్మల్ని చిన్న చూపు చూశాను. ఎన్నిసార్లు సారీ చెప్పినా తక్కువే అని ఏడుస్తున్న కృష్ణ ఇంకా దగ్గరగా తీసుకుని సముదాయించాడు. చూడు క్రిష్ కన్నా, నువ్వు దేవుడిచ్చిన వరం, అందుకే నీ మంచి కోసం ఎప్పుడూ తాపత్రయపడేవాడిని. వీడు ఎప్పుడైనా తప్పుదారి పడతారేమో అని జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాను. నా మాటలు నిన్ను బాధ పెట్టాయి, కానీ నీలో ఆ మాటలే పట్టుదల పెంచి ఈరోజు నిన్ను మంచి స్థాయిలో నిలబెట్టాయి అని తృప్తి ఉంది. ఇంకా మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం, ముందులే ఏమైనా తిందు కానీ అని తన చుట్టూ చేతులు వేసి పైకి లేపుతున్న మామయ్య వైపు కృతజ్ఞతాపూర్వకంగా చూడసాగాడు క్రిష్. అందుకే అంటారు, ఎవరు చేసిన మేలు మరవద్దు, తల్లిదండ్రుల మీద ఎన్నటికీ చులకన భావం ఉండవద్దు. వారి ప్రతి కష్టం ఒక మనిషిలా తయారు చేస్తుంది. వారు మహాత్ములు కావాలి కానీ చెదపురుగుల్లాగా చుట్టూరా ఉన్న వాటిని నాశనం చేయవద్దు అనేది మా కథ అంతరార్థం. సమాప్తం. Thank you. Please like, share and subscribe.